Hi friends, welcome to my channel. శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంగా జైలు గోడల మధ్యలో ఒక తల్లి గర్భాన జన్మించి మరొక తల్లి హృదయాన పెరిగాడు. ఒక తల్లి ఒడికి దూరమైన మరొక తల్లి ఊపిరే ఊయలగా మారింది. ఒక తల్లి వేదనలో విలపించిన మరొక తల్లి సంతోషంతో సంబరాలు చేసింది. అది కృష్ణుని పైన మమకారంతోనే. మమకారం అనేది రక్తాన్ని పంచే తల్లితనాన్నే నిరూపించదు. నిజమైన ప్రేమను పంచే ఏ తల్లి అయినా కన్న తల్లే. ముల్లోకాలకు మూలపురుషుడైన ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డ శ్రీకృష్ణుడు. పేగును తెంచి ఇచ్చిన తల్లి అయినా, ప్రేమను పంచి పెంచిన తల్లి అయినా ఇద్దరూ సమానమే. ఒక తల్లి కన్నీటి జ్ఞాపకమైతే మరొక తల్లి కళ్ళ స్వప్నం అయ్యింది. శ్రీకృష్ణాష్టమి పుట్టినరోజు మాత్రమే కాదు, ప్రతి హృదయంలో ప్రేమ పుట్టినరోజు. కనుక ఈరోజు మనసులో ప్రేమను నింపుకొని మానవత్వపు మమకారాన్ని పంచుకుందాం. Thank you so much.